Welcome to my channel One Step Talkies. ఈరోజు మీకోసం మరో కారుతో వచ్చాను. ఈరోజు Hyundai creta వెహికల్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది 2017 model, SX plus diesel version, automatic transmission. ఇది 69,000 కిలోమీటర్లు తిరిగింది. Single owner. దీని ప్రైస్ వచ్చి 9,90,000 చెప్తున్నారు. ఇది నెగోషియబుల్. వెహికల్ ఫ్రంట్ వ్యూ కానీ సైడ్ వ్యూస్లో కానీ ఎక్కడ ఏ స్క్రాచెస్ లేవు. టైర్స్ కూడా 90% వరకు ఉన్నాయి. ఈ నాలుగు సైడ్ గ్లాసెస్ కూడా ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చినవే ఉన్నాయి. వెహికల్ని కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఎక్కడ ఏ స్క్రాచెస్ లేవు. ఈ వెహికల్ ప్రైస్ గురించి ఏమన్నా డిస్కషన్ చేయాలనుకుంటే మీకు స్క్రీన్ మీద ఇమ్రాన్ గారి నెంబర్ ఇస్తాను. ఆయన్ని మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనకి ఎక్కడ కూడా ఏం స్క్రాచెస్ లేవు. ఇటు సైడ్ కూడా వెహికల్ మొత్తం నీట్గా ఉంది. మనకి ఫ్రంట్ వ్యూలో కూడా చూస్తే బండి చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఎక్కడ ఏ స్క్రాచెస్ లేవు. ఇప్పుడు మనం లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. మనకి అన్ని డోర్స్కి పవర్ విండోస్ ఉన్నాయి. ఇక్కడ ఫ్రంట్ డోర్లో నాలుగు విండోస్ ఆపరేట్ చేయడానికి, అలానే మిర్రర్ ఆపరేట్ చేయడానికి ఉన్నాయి. ఇప్పుడు మీకు ఈ వెహికల్ ఎన్ని కిలోమీటర్లు తిరిగిందో చూపిస్తాను. చూడండి, ఇక్కడ 69,000 కిలోమీటర్లు తిరిగింది. ఇది జెన్యున్ మీటర్ రీడింగ్. మనకి స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా ఉన్నాయి. ఈ వెహికల్లో మనకి reverse camera, power steering, power windows, central locking, inbuilt music system, AC, auxiliary pin, USB, Bluetooth, dual air bags, ABS, power steering, audio controls మనకు అందుబాటులో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఇంకా ఏసీ గుడ్ కండిషన్లో ఉన్నాయి. డాష్ బోర్డ్ కూడా మనకి చాలా నీట్గా ఉంది. మనకి ఎయిర్ బ్యాగ్స్ స్టీరింగ్లోను లెఫ్ట్ సైడ్ డాష్ బోర్డ్ మీద ఉన్నాయి. మనకి సీట్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు. ఇప్పుడు బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా సీట్లు చాలా నీట్గా మెయింటైన్ చేశారు. మనకి రేర్ ఏసీ కూడా బ్యాక్ సైడ్లో మనకి అందుబాటులో ఉంది. మనకి కప్ హోల్డర్ కూడా ఉంది బ్యాక్ సైడ్. విండోస్ కూడా పవర్ విండోస్ ఉన్నాయి. రూఫ్ చూస్తే రూఫ్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఎక్కడ కూడా ఏ మరకలు లేవు. ఇప్పుడు మనం బూట్ స్పేస్ ఎంత ఉందో చూద్దాం లగేజ్ పెట్టుకోవడానికి. ఈ వెహికల్లో బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. అది 433 లీటర్స్ ఉంది. మనకి స్టెప్నీ కూడా అందుబాటులో ఉంది. టైరు మాత్రం 10 to 15% మాత్రం అరిగి ఉంది. అంటే టైరు పెద్దగా అరగలేదు, 80 to 90% వరకు ఉంది. ఇప్పుడు మనం ఇంజన్ ఎలా ఉందో చెక్ చేద్దాం. మీకు ఇంజన్ ఆన్ చేసి సౌండ్ ఎలా వస్తుందో వినిపిస్తాను. ఇంజన్ చాలా నీట్గా ఉంది.
ఇంజన్, బ్యాటరీ అన్నీ నీట్గానే ఉన్నాయి. బ్యానెట్ కూడా బాగానే ఉంది. ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను. మీకు ఏదైనా వెహికల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. మీకు అది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. Thank you for watching.
For latest updates subscribe my channel. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను. Press the bell icon for notification. Thank you for watching.